ఆషాఢం అంటే ఆఫర్ల పండుగ. ఒకటి కొంటే మరొకటి ఫ్రీ అంటూ ప్రజలను ఆకర్షిస్తుంటారు. RS బ్రదర్స్ షాపింగ్ మాల్లో ఆషాఢం కల కనిపిస్తోంది. ఆషాఢం సందర్భంగా RS బ్రదర్స్ షాపింగ్ మాల్లో కేజీ సేల్తో పాటు అన్ని రకాల బట్టలపై డిస్కౌంట్ ప్రకటించారు. RS బ్రదర్స్ షాపింగ్ మాల్స్లో ఆషాఢం సేల్స్పై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ శ్రీదేవి అందిస్తారు.
సేల్ అంటేనే మహిళలకు ఒక పెద్ద పండగనే చెప్పాలి. ఆషాఢం వచ్చిందంటే చాలు not only RS Brothers, every shopping malls కూడా చాలా బిజీగా ఉంటాయి. కేజీ సేల్ అనగానే ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి కేజీలు కేజీలు బట్టలు కొనుక్కుంటారు మన మహిళలు. సో అందులో భాగంగా ఇవాళ మనం ఆర్ఎస్ బ్రదర్స్లో ఆషాఢం సేల్స్ జరుగుతుంది. సో మహిళల దగ్గరికి వెళ్ళి అసలు ఈ ఆషాఢం సేల్స్ ఎంతవరకు జరుగుతున్నాయి, ఎలా కొనుక్కుంటున్నారు, ఎన్ని కేజీల చీరలు కొనుక్కుంటున్నారు మనం వాళ్ళని అడిగి తెలుసుకుందాం. రండి నాతో పాటు. ఎప్పుడు వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడ యూసుఫ్గూడ నుంచి వచ్చాము.
ఓకే, ఆషాఢం అంటేనే అమ్మాయిలు ఎగబడి వచ్చుంటారు కదా, ఏంటి ఎంత షాపింగ్ చేశారు?
అవును, ఇప్పుడే వచ్చాం షాపింగ్, ఇంకా స్టార్ట్ చేయలేదు, ఇప్పుడు చేయాలి.
ఎందుకు ఆర్ఎస్ బ్రదర్స్కి వచ్చారు?
కలెక్షన్ బాగుంటుంది అని మేము రెగ్యులర్గా వస్తూ ఉంటాం.
అంటే ఏం కలెక్షన్?
Saris collection, Ashadham sale, KG sale కూడా.
ఇప్పుడు ఏం తీసుకుంటున్నారు?
శారీసే తీసుకుంటున్నాం, ఓన్లీ శారీస్.
కాకపోతే ఇక్కడ saris, dresses, dress materials, everything, men's wear కూడా అన్నీ ఉంటాయి కదా.
అవును,
ఎప్పుడు ఇక్కడే తీసుకుంటారా రెగ్యులర్గా?
ఇక్కడే తీసుకుంటాం.
అమ్మ మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము బోరబండ నుండి వచ్చాము.
బోరబండ. ఓకే, ఎన్ని కేజీలు కొన్నారు బట్టలు?
మేము 2 కేజీలు కొన్నాము.
పట్టు చీరలు కొన్నారు ఇప్పుడు?
పట్టు చీరలు మామూలువే కొన్నాము మేడం. ఇవి కొన్నాం. 750 రూపాయలు కిలో. అవి ఒక 2 కిలోలు, ఇవి ఒక 2 కిలోలు. 550కి 2 కిలోలు.
నేను యాక్చువల్‌గా యూఎస్ నుంచి వచ్చాను. సో
ఎందుకు ఆర్ఎస్కే వచ్చారు?
పట్టు శారీస్ తీసుకుందాం. అంటే యాక్చువల్‌గా పక్క షాప్‌కెళ్ళాము. అక్కడ నచ్చలేదు. సో, ఇక్కడ ఆర్ఎస్‌కొచ్చాము.
ఆర్ఎస్ స్పెషాలిటీ అదనమాట.
అండ్ అంటే big shop and lot of
అసలు ఏం తీసుకున్నారు శారీస్?
2 saris తీసుకున్నాను.
ఓకే, అంటే మీరు ఎన్ని తీసుకున్నారు శారీస్ ఆషాఢం సేల్?
ఆషాఢం మా పాప తీసుకుంది, చూడడానికి వచ్చాము.
మీరు అక్కడ ఉంటారా యూఎస్లో?
యుఎస్లో కాదు, కాకినాడలో ఉంటాం.
ఎవ్రీ ఆషాఢంలో తీసుకుంటారా లేదు రెగ్యులర్గా తీసుకుంటారా? రెగ్యులర్గా తీసుకునే వేరు ఉంటుంది, ఆషాఢంలో తీసుకునే వేరు ఉంటాయి కదా.
ఆషాఢం సేల్ పెడతారు కదా, అందుకని తీసుకోవడానికి వస్తాం. ఎక్కువ సేల్ ఉంటుంది కాబట్టి.
ఎన్ని చీరలు తీసుకున్నారు?
2 శారీస్ తీసుకున్నాం. 2 శారీస్
సరిపోతాయా? సరిపోతాయా టూ?
సరిపోతుంది.
ఇంకా మేము 2 శారీస్ ఇంకా చూసి ఉన్నాయి.
అంటే మీరేం తీసుకున్నారు?
ఒకవేళ నచ్చితే తీసుకుంటాం. అది.
ఎన్ని తీసుకోవాలని ప్లాన్ చేసుకున్నారు?
ప్లాన్ అలా ఇది కాదు. ఇన్నని లేదు. ఆడవాళ్ళకి శారీస్ అంటే ఇది కదా! నచ్చితే ఎన్నైనా తీసుకుంటాం.
క్రేజీ ఆఫర్స్ అసలు ఎక్కడ ఉండవు కదా, ఆర్ఎస్లోనే చాలా ఉంటాయి కదా. ఏమనుకుంటున్నారు మీరు RS బ్రదర్స్ గురించి?
మంచి కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ. మోస్ట్లీ ఎప్పుడు ఇక్కడికే వస్తాం. అమీర్పేట అనగానే RS brothers we will visit. ఎప్పుడు ఒకసారి అమీర్పేట వచ్చినప్పుడల్లా will come to RS Brothers and see the collections. They have good collections and compare to other stores, prices also కొంచెం బెటర్
మిగతా వాటితో పోలి.
దాని కంపేర్ టు అదర్ స్టోర్స్ ఇక్కడ ప్రైసెస్ కొంచెం మాకు బెటర్ అనిపించింది.
అందుకనే మహిళలందరూ కూడా ఆర్ఎస్కి అంతగా కనెక్ట్ అయ్యారంట. ఎందుకంటే మనం చూస్తున్నాం కదా.
ఎస్.
RS brothers supervisor మనతో పాటు ఉన్నారు, ఆయనతో మనం మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే మేడం.
ఏంటి అసలు సేల్స్ ఎలా జరుగుతున్నాయి? ఆషాఢ మాసం సేల్స్ అంటేనే మహిళలు అసలు ఆర్ఎస్ బ్రదర్స్లో ఎక్కడ చూసినా కుప్పలు తెప్పలుగా కనిపిస్తున్నారు. ఏంటి
మా దగ్గర ఏంటంటే ఆషాఢం వచ్చేటప్పటికి మా దగ్గర పండగలాగా ఉంటుంది మేడం. యాక్చువల్ ఏంటంటే మా దగ్గర కలెక్షన్ కూడా బాగా ఎక్కువగా ఉంటాయి. కేజీ సేల్ పట్టు శారీస్ దగ్గర నుంచి synthetic saris, fancy saris, all varieties అన్నీ మా దగ్గర అవైలబుల్లో ఉంటాయి. ఆల్మోస్ట్ ఏంటంటే కస్టమర్స్ కూడా మా దగ్గరికి రెగ్యులర్ కస్టమర్స్ వస్తారు బాగా. ఇంకా కొంతమంది పేపర్ యాడ్ చూసి వస్తారు, ఇన్స్టాగ్రామ్ చూసి వస్తారు. ఆల్మోస్ట్ మా దగ్గర తీసుకున్న వాళ్ళు కూడా వాళ్ళ ఇంటి దగ్గర వెళ్ళి వాళ్ళకి చెప్పి ఇలా కలెక్షన్ తీసుకొని వస్తారండి. ఆల్మోస్ట్ చాలా వెరైటీ ఉంటాయి. ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి, బనారస్ ఫ్యాన్సీ పట్టు
రెగ్యులర్గా కస్టమర్స్ వచ్చిన వాళ్ళే మీ దగ్గరికి రెగ్యులర్గా వస్తుంటారా, కొత్త వాళ్ళు?
రెగ్యులర్గా వస్తూ ఉంటారండి. మా దగ్గర రెగ్యులర్ కస్టమరే రిపీట్ అవుతూనే ఉంటారు. వాళ్ళు కూడా ఇంటి పక్కన వాళ్ళకి చెప్తారు, వాళ్ళ చుట్టాలకు చెప్తారు, వాళ్ళ బంధువులకి అందరికీ చెప్పి తీసుకొని వస్తారు. ఆ పలానా ఆర్ఎస్ బ్రదర్స్లో కలెక్షన్ ఎక్కువ ఉంటుంది, ఐటమ్ బాగుంటుంది, కేజీ సేల్ బాగుంటుంది, పర్పస్ బాగుంటుంది, కేజీ ఐటమ్స్ అక్కడ అందరూ పర్ఫార్మెన్స్ కూడా బాగుంటుంది.
మొత్తం. సో అదండి RS బ్రదర్స్ సీక్రెట్ అదనమాట. ఎందుకు మహిళలు ఆర్ఎస్ బ్రదర్స్కి మాత్రమే వస్తారు అంటే ఇక్కడ ఉన్న ఆఫర్స్ కానీ అండ్ రేట్స్ కానీ, రేట్స్ ఎంత ఉన్నప్పటికీ కూడా ఆర్ఎస్లో చాలా బాగుంటాయి కాబట్టి ఎంత రేటు పెట్టైనా కొనడానికి మహిళలు చాలా రెడీగా ఉంటారు. సో మహిళలకు తెలిసిందే కదా ఎంత పిచ్చో చీరలంటే.